ఈ తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ అణగారిన వర్గాలు ఉన్నారో ఇతర అందరూ కూడా వారిని స్మరించుకుంటూ మరి వారి వర్ధంతి కార్యక్రమాన్ని, అత్యంత బాధాకరమైన ఆ వర్ధంతి కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఆయన సామాజిక ఉద్యమాల్లో ఏ రకంగా అయితే చెగువీరా ఒక అంబేద్కర్, బాలాసాహెబ్ అంబేద్కర్ వారు ఏ రకంగా అయితే చరిత్రని సృష్టించారో, ఒక సామాజిక మార్పుని తీసుకొచ్చారో, అదే రకంగా అదే కోవకి మన స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారు చెందుతారనటంలో ఎటువంటి సందేహం లేదు. ఈ రోజున చైతన్యం చైతన్యం వచ్చిందంటే, బడుగు బలహీన వర్గాల్లో చైతన్యం వచ్చిందంటే అది కేవలం రంగా గారు తీసుకొచ్చిన ఒక మార్పు, సమాజంలో ఆయన మార్పు ఏ రకంగా అయితే తీసుకొచ్చారో దానివల్లే చైతన్యం వచ్చింది. ఈ రోజున బీసీలు కానివ్వండి, ఎస్సీ ఎస్టీ వర్గాలు కానివ్వండి, కాపులు కానివ్వండి, ఈ రోజున రాజ్యాధికార దిశగా ప్లస్ అన్ని రంగాల్లో కూడా ఉన్నతమైన స్థానంలో సంఘాల ఏర్పాటుకి కూడా ఆ రోజుల్లో రంగా గారి హత్యానంతరం జరిగిన ఒక అందరిలో వచ్చిన ఒక మార్పుని, ఒక చైతన్యాన్ని ఈ రోజున మనం అనేక సంఘాల రూపంలో వచ్చే ఫ్రూట్ఫుల్, మనకి ఈ రోజున వచ్చే పాజిటివిటీ అంతా కూడా రంగా గారు ఆ రోజున మనకిచ్చిన స్ఫూర్తి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో మనం రంగా గారి ఆశయాల కోసం పనిచేస్తూ వారి ఆశయ సాధన కోసం అందరూ కూడా కృషి చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి సిజేఏ ఛానల్ మన జనార్దన్ అన్న ది ఈ ఛానల్ అత్యుత్తమ ఛానల్ గా వారు వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ కి జనరల్ సెక్రటరీగా ఉంటూ జర్నలిస్టుల అభివృద్ధికి ఎప్పటి నుంచో కూడా కృషి చేస్తూ వారు కొత్తగా సిజేఏ ఛానల్ ని ఈ రోజున ప్రారంభించడం జరిగింది. ఆ సీజే రంగా గారి వర్ధంతి కార్యక్రమంతో ఒక మహనీయుడిని స్మరించుకుంటూ ఆ కార్యక్రమం సందర్భంగా ఈ సిజేఏ ఛానల్ ని వారు చక్క కొత్తగా ఈ ఫస్ట్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. వారి ఛానల్ కూడా దినదినాభివృద్ధి చెంది రాష్ట్రంలోనే అత్యుత్తమ ఛానల్ గా తీర్చిదిద్దాలని చెప్పి జనార్దన్ మేము కోరుకుంటూ ఈ సందర్భంగా నాకు అవకాశం ఇచ్చినటువంటి సిజేఏ ఛానల్ యాజమాన్య వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు. జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.